ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రేపు గురుపౌర్ణమి. మరి ఇది జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఒకటి శనివారం నాడు గురు పౌర్ణిమ వచ్చింది. మరి ఏం చేస్తే మనకు మంచి ఫలితాలు కలిగితే తెలుసుకుందాం. భారతీయ సంప్రదాయం ప్రకారం తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ అంతటి గొప్ప స్థానం గురువుకే దక్కుతుంది. అందుకే ఆచార్య దేవోభవ అన్నారు. అంతేకాకుండా త్రిమూర్తులు ఒక్కటే గురువుగా అవతరిస్తారని విశ్వాసం. అందుచేత ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున విష్ణుమూర్తి, దత్తాత్రేయ, సాయిబాబా పూజతో పాటు ఆది శంకరాచార్యుల వారిని కూడా పూజించడం మంచిది. వ్యాస పూర్ణిమ పర్వదినాన్ని ఆది శంకరాచార్యుల వారు ఏర్పాటు చేసినట్లు చెబుతారు. ఈ పర్వదినాన కొన్ని ఆలయాల్లో పూజ జరుగుతుంది. కొత్త అంగవస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద చుట్టూ నిమ్మకాయలు ఉంచుతారు. ఆదిశంకరులు ఆయన నలుగురు శిష్యులు వచ్చి వాటిని అందుకుంటారని విశ్వాసం. పూజ అయిన తర్వాత తలా ఓ పిడికెడు బియ్యం తీసుకుని తమ ఇళ్లలోని బియ్యంలో కలుపుకుంటారు. బియ్యం, కొత్త వస్త్రం అనేవి లక్ష్మీదేవి చిహ్నాలని, నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచకాలని పురోహితులు అంటున్నారు. అందుచేత గురుపౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు కుంకుమ మరియు విభూతి నుదుటిని పెట్టి దేవతాస్తుతి చేయాలి. గురు గురుపౌర్ణమి రోజున నుదుట బొట్టు పెట్టకుండా దేవతాస్తుతి చేయకూడదని పురోహితులు చెబుతున్నారు. ఇంకా ఆ రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఆలయాల్లో ఆవనీతితో దీపం వెలిగించే వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని విశ్వాసం. అలాగే ఆలయాల్లో జరిగే పూజలను కళ్ళారా వీక్షించే వారికి లేదా పూజలు జరిపించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని విశ్వాసం. కాబట్టి రేపు గురుపౌర్ణమి, గురుపౌర్ణమి రోజున ఇలా చేస్తే మరి మేలు జరుగుతుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.